పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశాకు ఆనుకుని పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో శుక్రవారం ఉదయం అల్పపీడనం ఏర్పడింది. దీనిపై ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అల్పపీడనం రానున్న 2 రోజుల్లో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పయనిస్తోందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో శుక్రవారం ఉదయం నుంచి కోస్తా రాయలసీమల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో అల్పపీడనం దొంగాట ఆడుతోంది. అప్పుడప్పుడు తీరంలోకి వస్తూ మళ్లీ సముద్రంలోకి వెళ్తోంది. ఇది పూర్తి స్థాయి అల్పపీడనంగా మారలేదు, అలాగని బలహీనంగా కూడా లేదు. ఇది విశాఖ నుంచి గుంటూరు వరకు విస్తరించి ఉంది. ఇది ఇవాళ మధ్యాహ్నం 12 గంటల సమయంలో గుంటూరు దగ్గర తీరం దాటుతుంది. ఆ తర్వాత క్రమంగా సాయంత్రానికి తెలంగాణ వైపు వెళ్తుంది. 14వ తేదీ ఉదయానికి ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్రపై అల్పపీడన తీవ్ర ప్రభావం చూపుతోంది అని తెలుస్తోంది. ఇక అల్పపీడనం దానికి అనుబంధంగా కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో ఏపీలోని 7 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు అలాగే ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలతో పాటు తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల మేర బలమైన ఈదురుగాలులు వీస్తాయని, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని పేర్కొంది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని, ప్రజలు చెట్లు, హోర్డింగ్ల వద్ద నిలబడొద్దని కూడా హెచ్చరికలు జారీ అయినట్లుగా తెలుస్తోంది. ఇక తెలంగాణలోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ వర్ష హెచ్చరికలు జారీ చేసింది. శనివారం 5 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండగా మరో 19 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే 19 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఇక తెలంగాణలో పలు జిల్లాల్లో శుక్రవారం రికార్డు స్థాయి వర్షపాతం అయితే నమోదైంది. ములుగు జిల్లా మల్లంపల్లిలో గురువారం మధ్యాహ్నం నుంచి శుక్రవారం ఉదయం వరకు 21.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక అదేవిధంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తిలో 21.1 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక మెదక్లో 19.8 సెంటీమీటర్లు, అలాగే కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం బోర్నపల్లిలో 18 సెంటీమీటర్లు, సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం గండిపల్లిలో 17.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక అప్పర్ ఎయిర్ సర్క్యులేషన్ కారణంగా తెలంగాణ నార్త్ వెస్ట్ సెంట్రల్ జిల్లాల్లో భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉన్నట్లుగా తెలంగాణ వెదర్ మ్యాన్ అంచనా వేశారు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, జగిత్యాల, అలాగే మంచిర్యాల, పెద్దపల్లి, కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో భారీ ఉరుములు మెరుపులు వస్తాయని కూడా తెలిపారు. అలాగే హైదరాబాద్ లో మధ్యాహ్నం వరకు కూడా వాతావరణం పొడిగా ఉంటుందని, మధ్యాహ్నం నుంచి రాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు పడతాయని కూడా వాతావరణ శాఖ అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఇక శుక్రవారం సాయంత్రం హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో దంచి కొట్టిన వర్షం కారణంగా రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరి వాహనదారులు రాకపోకలు సాగించేందుకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే శనివారం కూడా నగరంలోని పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలో శనివారం అక్కడక్కడ భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ సందర్భంగా ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆది, సోమ, మంగళవారాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. భారీ వర్షాలకి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు భారీగా వరద నీరొస్తోంది. మూసీకి కూడా భారీ స్థాయిలో వరద నీరు చేరటంతో భాగ్యనగరంలో మూసీ ఉగ్రరూపం దాల్చింది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాల గేట్లు ఎత్తడంతో మూసీ వరద ప్రవాహం ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ల 10 గేట్లు ఎత్తి 8300 క్యూసెక్కుల నీటిని మూసీలోకి వదిలారు అధికారులు. ఈ క్రమంలో ముందస్తుగా నార్సింగ్ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు అలాగే ఓఆర్ఆర్ ఎంట్రీ ఎగ్జిట్ మూసివేశారు. ప్రత్యామ్నాయ మార్గాల నుంచి వెళ్లాలని ప్రయాణికులకు ట్రాఫిక్ పోలీసులు సూచిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మంచిరేవుల టు నర్సింగ్కు రాకపోకలు బంద్ చేశారు అక్కడ అధికారులు. లాగే జియాగూడ 100 ఫీట్ రోడ్డుపైకి వరద నీరు చేరింది. పురానాపూల్ హైకోర్టుకు వెళ్లే వాహనాలను కార్వాన్ నుంచి దారి మళ్లించారు అక్కడ పోలీస్ శాఖ అధికారులు. అలాగే నైరుతి రుతుపవనాల నిష్క్రమణ 2 రోజుల ముందే ప్రారంభమైతే కానుంది. ఈ నెల 15 నుంచి పశ్చిమ రాజస్థాన్ నుంచి నైరుతి రుతుపవనాల నిష్క్రమణ 2 రోజుల ముందే ప్రారంభం కానుంది. ఈ నెల 15 నుంచి పశ్చిమ రాజస్థాన్ నుంచి నైరుతి రుతుపవనాల నిష్క్రమణ ప్రారంభం కానుందని IMD ఒక బులెటిన్ లో పేర్కొంది. ఈ నైరుతి సీజన్లో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా కూడా 778.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా 836.2 మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. సో మొత్తంగా ఇప్పటికే బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. అల్పపీడన ప్రభావంతో మరో 2-3 రోజులు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుపుతోంది. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అండ్ ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. సో వర్షాలు పడే నేపథ్యంలో ఎవరైనా సరే ట్రాఫిక్ కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏ ఇబ్బందులకి సంబంధించి కావచ్చు, ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.